Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు సంబంధించి tet అండ్ dsc రెండింటికి ఉపయోగపడే విధంగా మెయిన్గా చెప్పాలంటే dsc దృష్టిలో పెట్టుకుని రాసినటువంటి పుస్తకాలు ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించి తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకాన్ని మనం సపరేట్గా రిలీజ్ చేసామండి. సో ఇది కావాల్సిన తీసుకోండి. దీని కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ 200 రూపీస్ అండి. మరి తర్వాత తెలుగు మెథడాలజీ సార్, మరి తెలుగు మెథడాలజీ కూడా కావాలి కదా అనుకున్న వాళ్ళకి వచ్చేసి మరి ఈ పుస్తకం కాస్ట్ ఎంత అంటే జస్ట్ కేవలం 100 రూపీస్ మాత్రమే అండి. మరి ఇది వచ్చేసి 200, ఇది వచ్చేసి 100 రూపీస్. మరి ఎవరికైనా డెలివరీ అమౌంట్ అనేది ఒక్క 30 రూపీస్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకోవడం జరుగుతుంది. మరి వీటితో పాటు ఇంకా ఏంటి సార్ అంటే బిట్ బ్యాంక్స్ అనేవి కూడా రిలీజ్ చేశామండి. సో తెలుగు బిట్ బ్యాంక్, అలాగే సైకాలజీ బిట్ బ్యాంక్, అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకముగా 5 మెథడ్స్ ఉన్నాయండి. ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం, అలాగే తెలుగు మెథడ్ అని చెప్పుకుంటాం, అలాగే ఇంగ్లీష్ మెథడ్ అని చెప్పుకుంటాం. సో ఈ 5 మెథడ్స్ కలిపి ఒకే బుక్ లో మీకు బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో ఈ పుస్తకం కాకుండా తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం ఉన్నటువంటి ఈ పుస్తకం కాకుండా తెలుగు మెథడాలజీ కానీ, తర్వాత సైకాలజీ బిట్ బ్యాంక్ కానీ, తెలుగు బిట్ బ్యాంక్ కానీ, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంకులు కానీ, మరి ఏది తీసుకున్నా కూడా జస్ట్ 100 రూపీస్ మాత్రమే అండి. మరి కావాల్సిన వారు 6300878497 నెంబర్కి కాల్ చేయండి.
ఈరోజు మనం సైకాలజీ సంబంధించి కొన్ని గ్రంథాలు వాటికి సంబంధించి రచయితల గురించి తెలుసుకుందామండి. సో ఇంతవరకు కూడా ఎవరు కూడా ఆల్మోస్ట్ ఎవరు చేయలేదు అనుకోండి. యూట్యూబ్లో కూడా ఫ్యాకల్టీస్ అయితే ఏమని అంటే ఎవరైతే ట్రై చేయలేదు, బట్ నేను కొద్దిగా ట్రై చేశాను. నాకు తెలిసి బాగుంటే మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే గుడ్డి కంటే కూడా మెల్ల మేలు అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఏమీ కనిపించకపోయినప్పటికీ అంతో ఇంత కనిపిస్తే మేలు కదా. అలాగే ఏ కోర్సు లేకుండా ఉండేదానికంటే కూడా అంతో ఇంత కొద్ది కోర్సు ఉంటే ఈజీగా గ్రంథాలను ఐడెంటిఫికేషన్ చేయొచ్చండి. సో ఓకే, ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ క్లిఫర్డ్ బీర్స్ అండి. సో క్లిఫర్డ్ బీర్స్ రాసిన గ్రంథం ఏది లేదా రచన ఏది అంటే a mind that found itself. A mind that found itself అండి. సో ఇక్కడ మనకు క్లిఫర్డ్ బీర్స్లో ఏముందండి? బీర్స్ అనేది ఉందా లేదా, అంటే బీర్ తాగే బీర్ ఉందా లేదా? సో బీర్ ఉందండి. సో బీర్ తాగితే నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటుందా? ఉండదు. సో గుర్తుపెట్టుకో, బీర్ తాగితే మైండ్ కంట్రోల్లో ఉండదు అని గుర్తుపెట్టుకో. లేకోకుంటే బీర్ తాగితే సెల్ఫ్ అంటే ఏది? నీ సొంతము లేదా నీ యొక్క స్వార్థము అని గుర్తుపెట్టుకో. సో బీర్ తాగితే నీ గురించి నా గురించి నేనే మర్చిపోతా, లేకుంటే నీ గురించి నువ్వే మర్చిపోతావు, అలా గుర్తుపెట్టుకో. సెల్ఫ్ అంటే బీర్ తాగితే నా గురించి నేనే మర్చిపోతా అంటారు కదా. సార్ నేను మందు తాగినా రే, నేను మందు తాగితే నా గురించి నేనే మర్చిపోతా అంటారు కదా. సో అలా. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్ పోర్ట్. సో ఇక్కడ ఆల్ పోర్ట్ అన్నప్పుడు మీరు ఆల్ పోర్ట్ కాదు ఎయిర్పోర్ట్ అని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఆల్ పోర్ట్ అన్నప్పుడు ఆల్ పోర్ట్ కాదు ఎయిర్పోర్ట్ అని గుర్తుపెట్టుకోండి, ఎయిర్పోర్ట్ అండి. సో ఆల్ పోర్ట్ అన్నప్పుడు ఎయిర్పోర్ట్ అని గుర్తుపెట్టుకోండి. సో ఎయిర్పోర్ట్లో మంచి పర్సనాలిటీ ఉంటేనే అలో చేస్తారు అని గుర్తుపెట్టుకోండి.
ఎయిర్పోర్ట్లో మంచి పర్సనాలిటీ ఉంటేనే అలో చేస్తారని గుర్తుపెట్టుకోండి. అంటే బాగా మంచి సూటు గీటు మంచి పాయింట్ వేస్తేనే అలో చేస్తారు ఎయిర్పోర్ట్ లేకని గుర్తుపెట్టుకోండి. The personality airport అండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి కోల్బర్గ్. సో ఇక్కడ నేను అడిగే క్వశ్చన్ ఏమంటే కోల్బర్గ్ మనకు ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడండి? నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడా లేదా? ఓకే, ప్రతిపాదించాడు. సో ఇక్కడ ఈయన రాసిన గ్రంథాలు వచ్చేసి the measurement of moral development, the measurement of moral development, తర్వాత the philosophy of moral development. So ఇక్కడ మనకు నైతిక వికాసము అనేదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారండి? మోరల్ డెవలప్మెంట్ అంటారా అనరా? అంటారు. సో క్లియర్, మనకు మోరల్ డెవలప్మెంట్ అని కనిపించింది అంటే రచనల్లో ఆన్సర్ వచ్చేసి కోల్బర్గ్. ఎందుకంటే ఆయన నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. సో నైతిక వికాసం అంటే మోరల్ డెవలప్మెంట్, క్లియర్. తర్వాత ఫాలో అండి. తర్వాత సిగ్మండ్ ఫ్రాయిడ్ అండి. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఈయన మనకు ఏ గ్రంథాన్ని రాశాడంటే an interpretation of dreams, an interpretation of dreams అండి. సో ఈయన మనకు రక్షక తంత్రాలను ప్రతిపాదించాడు అని కూడా తెలుసు. అలాగే ఈయన స్వప్న విశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు కూడా తెలుసు. అంటే కళల సిద్ధాంతం అని కూడా అంటారండి. సో కళలు అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? డ్రీమ్స్ అంటారా అంటారా? సో ఈ కళల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది సిగ్మండ్ ఫ్రాయిడ్ కాబట్టి, సో కళ అంటే ఇంగ్లీష్లో డ్రీమ్ కాబట్టి సో ఇలా దానికి ఆన్సర్ పెట్టేయచ్చు. ఇది దానికి సంబంధించి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి విలియం జేమ్స్. విలియం జేమ్స్ రాసిన రచన వచ్చేసి ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ అండి. ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ మీరందరూ మన మెగాస్టార్ చిరంజీవి సినిమా చూసారా? మా అన్నయ్య అనుకుంటా. అందులో చిరంజీవి తర్వాత రవితేజ ఇంకొక చిరంజీవి తమ్ముడు ఉంటాడండి. అప్పుడు చిరంజీవి ఏమంటాడు, నా తమ్ముళ్ళు జెమ్స్ జెమ్స్ అంటారు కదా అలా. సో అక్కడ జెమ్స్ అని అనాలంటే ఏముండాలంటే ప్రిన్సిపల్స్ అంటే విలువలు పాటిస్తేనే జెమ్స్ అంటారండి. సో విలువలు పాటించిన వారిని ఏమంటారంటే జెమ్స్ అంటారని గుర్తుపెట్టుకోండి. సో ప్రిన్సిపల్స్ అంటే విలియం జేమ్స్, కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టేసేయండి. తర్వాత హోవార్డ్ గార్డినర్ అండి. Howard Gardner. So ఇక్కడ హోవార్డ్ గార్డినర్ అన్నప్పుడు మనకు దీన్ని రాసింది ఎవరంటే థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్. నేను అడిగే క్వశ్చన్ ఏమంటే ఇక్కడ మనకు హోవార్డ్ గార్డినర్ మనకు ప్రజ్ఞా సిద్ధాంతంలో దేన్ని ప్రతిపాదించాలండి? బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిందా లేదా? సో బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం అంటే ఇక్కడ మనకి బహుళ అంటే ఎక్కువ కదండి. సో ఇక్కడ హోవార్డ్ గార్డినర్ వచ్చేసి థియరీ ఆఫ్ మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అన్నాడు. సో ఇక్కడ మల్టిపుల్ అంటే బహుళ. సో ఇది ఆ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత గోల్మన్, మనకు సైకాలజీలో ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే గోల్మన్. ఉద్వేగాత్మకము అంటే ఏంది? ఉద్వేగాలు అంటే ఏంది? ఎమోషన్స్. ఎమోషన్స్ కాదా? సో ఇక్కడ రచన చూడండి ఒకసారి. గోల్మన్ ప్రతిపాదించేసి emotional intelligence, why it can matter more than IQ. So ఇక్కడ మనకు గోల్మన్ మనకు ఉద్వేగాత్మక ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఉద్వేగాలు అంటే ఏంటంటే ఎమోషనల్. సో ఎమోషన్స్ వచ్చేసి emotional intelligence why it can more than IQ నాడు మనకు ఎమోషన్ కనిపించిందంటే ఆన్సర్ గోల్మన్. క్లియర్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి బండూరా. సో ఇక్కడ బండూరా మనకు ఏ ఫస్ట్ రచన చూద్దాం. ఈ బండూరా వచ్చేసి సోషల్ లెర్నింగ్ థియరీ, తర్వాత social learning and personality development, తర్వాత సైకలాజికల్ మోడలింగ్ అండి. ఇవి ఆయన రాసినటువంటి రచనలు. మరి మనకు ఇక్కడ బండూరా ఏ సిద్ధాంతాలను ప్రతిపాదించాలంటే మనకు చూస్తే ఇక్కడ ఈయన సాంఘిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు, సాంఘిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడండి. సాంఘిక అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. తర్వాత దానిని నమూనా సిద్ధాంతం అని కూడా అంటారండి. సో సాంఘిక అభ్యసనం అంటే ఏంది? సోషల్ లెర్నింగా కాదా? సాంఘిక అభ్యసనం అంటే సోషల్ లెర్నింగ్. సో ఇక్కడ సోషల్ లెర్నింగ్ వచ్చింది, ఇక్కడ సోషల్ లెర్నింగ్ వచ్చింది. సో సోషల్ లెర్నింగ్ అంటే సాంఘిక అభ్యసనం. సో ఇక్కడ సాంఘిక అభ్యసనాన్ని ప్రతిపాదించింది, సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరంటే బండూరా. సో ఇక్కడ రచనలు కూడా అదే పేరుతో ఉన్నాయండి, సోషల్ లెర్నింగ్, సోషల్ లెర్నింగ్. తర్వాత ఈ సాంఘిక అభ్యసన సిద్ధాంతాన్ని ఏమంటారండి ఇంగ్లీష్ తెలుగులో? ఇంకో పేరు వచ్చేసి నమూనా సిద్ధాంతం అంటారు. సో నమూనా అంటే నమూనా ఇంగ్లీష్లో ఏమంటారు? మోడల్స్ అంటారా అంటారా? సో మోడల్ అండి. So psychological modelling. So Bandura ప్రతిపాదించిన సిద్ధాంతం వచ్చేసి సాంఘిక అభ్యసన సిద్ధాంతము, దానికి మరొక పేరు వచ్చేసి నమూనా సిద్ధాంతం. సో సాంఘిక అభ్యసనం అంటే సోషల్ లెర్నింగ్, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మరొక పేరు వచ్చేసి నమూనా సిద్ధాంతం. సో నమూనా ఇంగ్లీష్లో ఏమంటారు? మోడల్స్ అంటారు. అవి దానికి సంబంధించండి ఈజీగా. తర్వాత బార్ట్లెట్. సో ఇక్కడ బార్ట్లెట్ అన్నప్పుడు ఇక్కడ బార్ట్లెట్లో ఇర్ర వచ్చింది, ఇక్కడ మనకు ద రిమెంబరింగ్లో ఆర్ అనేది రావడం జరిగిందండి. సో ఇక్కడ రిమెంబరింగ్ అనే పేరుతో ఇక్కడ కూడా రచన లేదు. సో ఇక్కడ బార్ట్లెట్ అన్నప్పుడు the remembering, ఇక్కడ ఆర్ అక్కడ ఆర్ అండి. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ నుంచి కొద్దిగా కోర్స్ అనేవి అంత ఎఫెక్టివ్ ఉండవు, కొద్దిగా అయినా అడ్జస్ట్ అవ్వండి, బట్ ఈజీగా ఉంటాయి. డబ్ల్యూసి బాగ్లే అండి. డబ్ల్యూసి బాగ్లే ఈయన రాసిన గ్రంథం వచ్చేసి educational determinism. Educational determinism. So ఇక్కడ మనకు డబ్ల్యూసి బాగ్లేలో రెండవ అక్షరం ఏదండి? సి. రెండవ అక్షరం సి. ఇక్కడ మనకు ఎడ్యుకేషనల్ డిటర్మినిజంలో రెండవ పదం దేంతో స్టార్ట్ అవుతుందండి? డీతో స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ సి తర్వాత ఏమొస్తుంది? డి అని వస్తుంది. సో ఇక్కడ డిటర్మినిజం అనే దాంతో వచ్చే ఏకైక రచన వచ్చేసి ఇది ఒక్కటే అండి. సో డబ్ల్యూసి బాగ్లే రాసిన రచన వచ్చేసి ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. సో డిటర్మినిజం అనే పేరుతో వచ్చేసి రాసిన ఏకైక వ్యక్తి వచ్చేసి డబ్ల్యూసి బాగ్లే. సో ఇక్కడ సి అయిపోయిన తర్వాత డి వస్తుంది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డెవలప్మెంటు అది వచ్చాది ఇది వచ్చాయి సార్ ఆ కథలు మర్చిపోండి. సో ఇక్కడ డిటర్మినిజం గుర్తుపెట్టేసుకోండి. తర్వాత గాల్టన్. సో ఇక్కడ గాల్టన్ మనకు ఏ రచన రాశాడంటే హెరిడేటరీ జీనియస్ అండి. ఈ Galton first of all Galton ఎవరండి? అనువంశికతవాదా కాదా?
గాల్టన్ వచ్చేసి అనువంశికతవాదండి. మరి ఇక్కడ ఆ అనువంశికతను ఇంగ్లీష్లో ఏమంటారు? హెరిడేటరీ అంటారా? అంటారా? అనువంశికతను ఇంగ్లీష్లో హెరిడేటరీ అంటారండి. సో ఇక్కడ ఆయన పేరుతో రాశాడు. గాల్టన్ వచ్చేసి అనువంశికతవాది. ఇక్కడ ఆయన రాసిన వచ్చేసి హెరిడేటరీ జీనియస్. హెరిడేటరీ అని ఇంగ్లీష్లో తెలుగులో ఏమంటారంటే అనువంశికత అంటారండి. అది దానికి సంబంధించి. తర్వాత రెండవ రచన వచ్చేసి An Enquiry into Human Faculty and Its Development. So ఇక్కడ ఆయన అనువంశికతవాది కాబట్టి ఆయన దేని గురించి ఎంక్వైరీ చేసినాడంటే, సో ఇక్కడ అనువంశికత అంటే జన్మతః మనకు శిశువులో ఏర్పడే లక్షణాలు అనువంశికత అంటారు. అంటే తల్లిదండ్రుల నుంచి సంక్రమించే లక్షణాలను అనువంశికత అంటారండి. సో మరి ఇలాంటి వాళ్ళల్లో హ్యూమన్ అంటే హ్యూమన్ వాల్యూస్ అంటారు కదండి, అలాంటి హ్యూమన్ వాల్యూస్ ఏమైనా ఉన్నాయేమని ఎంక్వైరీ చేశాడని గుర్తుపెట్టుకోండి. ఆయన ఎంక్వైరీ ఇంటూ హ్యూమన్ అని కనిపించిందంటే గాల్టన్. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి థారన్ డైక్. మరి ఈ థారన్ డైక్ రాసిన గ్రంథ రచన వచ్చేసి Animal Intelligence and Experimental Studies అండి. Animal Intelligence and Experimental Studies. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. తర్వాత సైకాలజీ ఆఫ్ లెర్నింగ్ అండి, సైకాలజీ ఆఫ్ లెర్నింగ్. సో ఇది ఈ రాసినటువంటి గ్రంథాలు. తర్వాత పియాజే రాసిన గ్రంథాలు వచ్చేసి the origins of intelligence అండి. పియాజే రాసిన గ్రంథాలు వచ్చేసి The Origins of Intelligence. Origins అంటే మూలం అండి. ఆరిజిన్స్ అంటే ఏంటంటే మూలము. The origins of intelligence. తర్వాత The Growth of Logical Thinking అండి. The Growth of Logical Thinking. So మనకి ఇక్కడ the children growth of logical thinking ఉండాలి. సో ఓకే అండి. సో ఇక్కడ మనకు ఈయన పియాజే వచ్చేసి ఆరిజిన్స్ అంటే మూలమని మనకు తెలుసు. సో ఇక్కడ పిల్లలకు సంబంధించి ఏ వాళ్ళ పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రతిపాదించాడు. అక్కడ సంజ్ఞానాత్మకం అంటే మన థింకింగ్ గురించే కదండి. సో ఇక్కడ మనకు థింకింగ్ అని కూడా గుర్తుపెట్టేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఈ థారన్డైక్ ఈ పియాజీకి సంబంధించి కోడ్స్ అయితే ఏం లేవండి. ఆలోచించాను, బట్ నాకు అంత అనిపించలేదు. బట్ ఇవి మాత్రం అంతో ఇంత కొద్దిగా కోడ్స్గా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.